Hi friends, welcome back to our YouTube channel Sekhar Gadu official. Srija కి మన సాటర్డే షూటింగ్ అయితే కంప్లీట్ అయింది. Srija కి మన నాగార్జున గారు అయితే పనిష్మెంట్ ఇచ్చారు. అసలు ఎందుకు పనిష్మెంట్? Srija ఏం తప్పు చేసింది? అసలు ఇంకెవరు తప్పు చేయలేదా? Srija కి ఎందుకు పనిష్మెంట్ అనే డౌట్లు మీలో చాలామందికి రావచ్చు. సో ఆ డౌట్లన్నింటికి ఈ వీడియోతో మీకు ఫుల్ క్లారిటీ ఇస్తా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందైతే మన వీడియోకి లైక్ వేసుకోండి. ఇకపోతే అసలు విషయం ఏంటి, Srija కి ఎందుకు మన నాగార్జున గారు పనిష్మెంట్ ఇచ్చారు అంటే, ఆ బజర్ టాస్క్ ఉంటుంది కదా, ఆ బజర్ టాస్క్లో మన Srija గారు సంచాలకుగా ఉన్నారు. అండ్ ప్రియా అండ్ సంజనలో ఎవరు ఫస్ట్ బజర్ ప్రెస్ చేశారు అనే దానిపై కొంచెం సస్పెన్స్ అయితే ఉంది. మన సంచాలక్ Srija వచ్చేసి సంజన గారు ప్రెస్ చేశారు ఫస్ట్ టైం అని ఆవిడకి ఇచ్చేశారు. అయితే సాటర్డే నాగార్జున గారు వీడియో ప్లే చేసి క్లారిటీగా చూపిస్తే అందులో ఫస్ట్ ప్రెస్ చేసింది ప్రియా అంట. సో దాని కారణంగా మన నాగార్జున గారు Srija కి పనిష్మెంట్ అయితే ఇవ్వబోతున్నారు. అండ్ ప్రియా కూడా నాగార్జున గారికి ఒక సలహా అయితే ఇచ్చింది. అదేంటి అంటే, సార్ బిగ్ బాంబ్ ఉంది కదా, నాకు ఇవ్వాల్సింది ఇంకా 2 డేస్ ఉంది, ఆ బిగ్ బాంబ్ వచ్చేసి Srija కి ఇచ్చేయండి సార్ అంటే, అలా కుదరదమ్మా, నేను ఇంకో పనిష్మెంట్ ఇస్తాను అని చెప్పారు. ఆ పనిష్మెంట్ ఏంటి అంటే, Srija సంచాలకుగా ఉన్నప్పుడు ఏ డ్రెస్ అయితే వేసుకొని ఉన్నదో ఆ డ్రెస్సే బిగ్ బాస్ చెప్పేంత వరకు వేసుకునే ఉండాలి. సో అది పనిష్మెంట్. మరి మీకు ఇంకో డౌట్ రావచ్చు, అవసరం ఇంకెవరు తప్పు చేయలేదా అంటే చేశారు, కానీ ఐడెంటిఫై అయిన తప్పు ఎవరిది అంటే Srijaదే. సో అది అసలు విషయం. మరి Srija కి నాగార్జున మామ ఇచ్చిన పనిష్మెంట్ పై మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్.